బుల్లితెర ఆడియన్స్కి మళ్ళీ అత్యంత వినోదాన్ని అందించడానికి వచ్చేస్తోంది Telugu biggest reality show Bigg Boss season 8. అయితే ఈసారి ఈ బిగ్ బాస్ సీజన్ 8 మీద కూడా ఎప్పటి మాదిరిగానే ప్రేక్షకుల అంచనాలు భారీగా పెట్టేసుకున్నారు. ఇప్పటికే బిగ్ బాస్ తెలుగు సీజన్ 8కి సంబంధించిన ప్రోమో మరియు లోగోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. లోగో ఎప్పటి మాదిరిగానే చాలా ఆసక్తికరంగా కొత్త డిజైన్తో కనపడింది. పైగా ఎంతో కలర్ఫుల్గా కూడా ఉందని ఓ ఇన్ఫినిటీ సింబల్తో ఈసారి ఎంటర్టైన్మెంట్ మీరు ఊహించలేనంత అని చెప్తూ ఆ ఇన్ఫినిటీని కాస్త 8గా మార్చి 8వ సీజన్కి స్వాగతం పలుకుతున్నట్లుగా ఉంది అంటున్నారు చూస్తున్న ప్రతి ప్రేక్షకుడు. మరోపక్క చూసుకున్నట్లయితే ఒకానొక సందర్భంలో ఈ Telugu biggest reality show Bigg Boss Telugu season 8కి ఈసారి హోస్ట్ కూడా మారబోతున్నారని, ఈసారి బిగ్ బాస్ తెలుగు సీజన్ 8ని నాగార్జున గారు హోస్ట్ చేయట్లేదని, మరో సినీ సెలబ్రిటీ రాబోతున్నారు అంటూ కొన్ని రూమర్లు కూడా వినిపించాయి. ఆశ్చర్యం ఏంటంటే ఈసారి కూడా Bigg Boss Telugu reality show 8వ సీజన్కి నాగార్జున గారే హోస్ట్. పైగా ఈయన ఈసారి ఈ సీజన్కి హోస్ట్ చేయడానికి బాగా రెమ్యూనరేషన్ని కూడా పెంచేశారట. ముందటి వరకు 20 కోట్లు తీసుకున్న నాగార్జున గారు Telugu biggest reality show season 8కి ఏకంగా 10 కోట్లు పెంచేసి ఇప్పుడు ఈ రియాలిటీ షోకి 30 కోట్ల రెమ్యూనరేషన్ని తీసుకుంటున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఇలా ఉంటే వీటన్నిటిని పక్కన పెడితే ఈసారి ఏ కాన్సెప్ట్తో ఈ రియాలిటీ షో ప్రారంభం కానుంది? మరీ ముఖ్యంగా అందరినీ ఆకట్టుకుంటూ రకరకాల ప్రశ్నలు వస్తున్నది ఈసారి ఈ సీజన్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరు అని. దాన్ని గనక గమనించినట్లయితే ఎప్పటి మాదిరిగానే ఇటు బుల్లితెర రంగం నుండి, అటు సినిమా ఇండస్ట్రీ నుండి, ఇటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మరియు ఓ కామన్ మ్యాన్ కూడా ఈ Telugu biggest reality show season 8లో పాల్గొనున్నట్లుగా తెలుస్తోంది. వాళ్ళెవరో ఆ వివరాల్లోకి వెళ్తే రోడ్డు పక్కన హోటల్తో సోషల్ మీడియాలో సెన్సేషన్ని క్రియేట్ చేసిన కుమారి ఆంటీ ఈసారి బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో కనపడుతున్నట్లుగా, అంతేకాకుండా జబర్దస్త్ షోతో కమేడియన్గా రాణించిన యాదమరాజు, కమేడియన్గా వెండితెరపై అలరించిన ప్రభాస్ సీను, ఇక వీళ్లతో పాటు చూసుకున్నట్లయితే యాంకర్లలో రీతు చౌదరి, సోనియా సింగ్, విష్ణుప్రియ, వీళ్లతో పాటు
మరియు పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చి సోషల్ మీడియాలో పెద్ద హాట్ టాపిక్గా మారిన బర్రెలక్క, అంతేకాకుండా యూట్యూబర్గా కామెడీ టైమింగ్ యూట్యూబ్ ఛానల్తో అలరిస్తున్న బప్చిక్ బంప్లు, ఇక సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణించిన హేమ, ముఖ్యంగా తాను చెప్పే జ్యోతిష్యంతో ఎవరి జీవితం ఎలా ఉండబోతోందో అంటూ రాజకీయ సినీ రంగంలో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసి సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిన వేణుస్వామి గారు, ఇక సోషల్ మీడియా యూట్యూబర్గా రాణించిన వారాది ఫార్మ్స్తో మంచి గుర్తింపు సంపాదించుకున్న నేత్ర, ఇక యూట్యూబర్ అనిల్ జీలా, వీళ్లతో పాటు బుల్లితెరపై జబర్దస్త్ కామెడీ షోతో మనలందరినీ అలరిస్తున్న బుల్లెట్ భాస్కర్, అంతేకాకుండా పొట్టి నరేష్, చమ్మక్ చంద్ర, కిరాక్ ఆర్పీలు కూడా ఈసారి ఈ బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో కనిపిస్తున్నారు. వీళ్ళు మాత్రమే కాదు, ఓ సినిమాయే తీసే విధంగా తన వ్యక్తిగత జీవితంలో సెన్సేషన్ని క్రియేట్ చేసుకుని ఎన్నో కష్టాలు పడింది అంటూ ప్రతి ఒక్కరి సానుభూతిని ఏకంగా రెండు తెలుగు రాష్ట్రాలు ఒక సమయంలో ఈమెని చూసి కన్నీరు పెట్టుకున్న అమృత ప్రణయ్ కూడా ఈసారి ఈ తెలుగు బిగ్ బాస్ సీజన్ 8లో పాల్గొనబోతున్నట్లుగా ఓ కంటెస్టెంట్గా ఆల్రెడీ నిర్ణయించేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రతి సంవత్సరం biggest reality show Telugu Bigg Boss ప్రారంభమైపోవడం, రకరకాల కాన్సెప్ట్తో కొత్త కొత్త వ్యక్తులతో కొత్త కొత్త కంటెస్టెంట్లు వాళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఆ హౌస్లో ఉండి బయట పెడుతూ సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఇటు హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్లిపోతున్న షో. అలాంటి ఈ షో ఆగస్టు చివరి వారంలోనూ సెప్టెంబర్ మొదటి వారంలో ప్రారంభం కానున్నది. ఇప్పటికే మా టీవీ యాజమాన్యం మరియు బిగ్ బాస్ యాజమాన్యం ఈ షోలో పాల్గొనే కంటెస్టెంట్లని నిర్ణయించినట్లు, పైగా మనం చెప్పుకున్న ఈ కంటెస్టెంట్స్ ఈసారి తెలుగు బిగ్ బాస్ సీజన్ 8లో రాబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రతి బుల్లితెర ప్రేక్షకుడు, ముఖ్యంగా బిగ్ బాస్ సీజన్ని ఫాలో అయ్యే ప్రేక్షకుడు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న నేపథ్యంలోనే లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.